రౌండ్ తిరుగు.
ఫోటో మాత్రం అందరూ కవర్ అయ్యారా?
ఎవరే లాంగ్ షాట్ ఒకటి తెస్తాలే.
నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన శివ చాలా విషయాలు చెప్పాడు. మనందరం కూడా కలిసి ఉంటే కలదు సుఖం. మనం కలిసి ఉంటేనే ఏదైనా బలం, ఐక్యతగా ఉంటేనే బలం. మనం ఐక్యతగా ఉంటేనే రాజకీయ గుర్తింపు ఉంటుంది. విడిపోయి విభజించి పాలించేటట్టుగా అది అగ్రవర్ణాలు మనల్ని విడగొడుతూ ఉంటారు. కానీ అలా ఎవరికీ అవకాశం ఇవ్వకుండా మనం అందరం కుటుంబ సభ్యులా కలిసి ఉండి మనం కలిసి కట్టుకుంటే ఏదైనా సాధించవచ్చు అనేది నా అభిప్రాయం. కాబట్టి మీరంతా కూడా ఏ విషయం వచ్చినా ఏ సందర్భం వచ్చినా ప్రెసిడెంట్గా కొత్తగా ఎన్నికైన నాగరాజు పిలిస్తే తప్పనిసరిగా ముఖ్యమైన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొంచెం యూత్ అనేవాళ్ళు కొంతమంది రాగలిగితే మనం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మనం కావాల్సినవి సాధించుకోవచ్చు. లేదు మనకెందుకులని ఎప్పటిలాగా గత ప్రభుత్వం మన వెలమలకు చాలా అన్యాయం చేసింది. ఎక్కడా కూడా ఎవరికి ఏ పదవికి కేటాయించలేదు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా కామినేని శ్రీనివాస్ గారు చేస్తాడనే నమ్మకం అయితే ఉంది నాకు. ఎందుకంటే ఎలక్షన్ ముందు నన్ను పిలిచి మాట్లాడినప్పుడు నేను ఒకటే మాట్లాడా, నా జాతికి ఉనికి కోల్పోతుందండి, నా జాతికి 4 మండలాల్లో 4 పోస్టులు ఎప్పుడూ కావాలి, అలా అయితేనే నేను ఈ పార్టీలోకి వస్తాకు అవకాశం ఉందని ముక్కుసూటిగా చెప్పాను. నా గురించి నేను మాట్లాడుకోవాలా, నా గురించి నేనేం అడగలే. నేను సిఎల్ వెంకటరావు గారు, కామినేని శ్రీనివాస్ గారు ముగ్గురే కూర్చున్నాం. ఆ సమక్షంలో 4 మండలాల్లో 4 పోస్టులు కావాలని అడిగా. తప్పనిసరిగా చేద్దాం ప్రసాద్, చాలా చిన్న విషయం నాకు ఇలాంటివి అని చెప్పేసి అన్నారు. ఆ పదవులు అడిగే సందర్భంలో మీరు మిమ్మల్ని ఎవరైనా పిలిస్తే అందరం ఐక్యతగా మనం అందరం కలిసి వెళ్ళి 4 మండలాల్లో 4 పదవులు మనం సంపాదించుకుంటే మనం కూడా ఉన్నామనే ఒక గుర్తింపు ఇతర కులాల్లో కూడా వస్తుంది. సభల్లో మాట్లాడుతుంటే ఒక గౌడ అంటున్నారు, ఒక యాదవ అంటున్నారు, లేకపోతే వడ్డీలు అంటున్నారు బీసీలు. కానీ వెలమ అనేది ఉందనే విషయాన్ని నాయకులు మర్చిపోతున్నారు. వెలమ అనే పదమే రావట్లేదు. నాకు చాలా బాధేస్తుంది. అందుకోసమే ఎలక్షన్కి ముందు, నామినేషన్ అయ్యక ముందు శ్రీనివాస్ గారు నేను మీటింగ్ పెడదామని చెప్పేసి పెద్దలందరికీ చెప్పా. శివకి కానీ అప్పారావు గారికి కానీ ప్రెస్ మీట్ పెడదామని చెప్పా, ఆలోచన చేశా. చేస్తే ఈలోపే ఎలక్షన్ నామినేషన్లు వచ్చేయటం కొంచెం మనం వీళ్ళ అందరూ సమకూరపోవటం జరిగింది. ప్రెస్ మీట్ ఏమని పెడదాం అనుకున్నానంటే, మేము ఉనికిని కోల్పోతున్నాం, మమ్మల్ని ఎవరైతే గుర్తిస్తే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పి ప్రెస్ మీట్ పెడదామని చెప్పి చూశాను. కానీ ఆ అవకాశం లేకుండానే ఎలక్షన్ ముందుకు వచ్చేసినాయి. అందువల్ల అడిగే అవకాశం లేదు. ఆ విషయాన్ని నేను కామినేని శ్రీనివాస్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇలా అనుకున్నానండి, ఇలా జరిగిందండి అని చెప్పి. కాబట్టి మీ అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉంటేనే 5 ఏళ్ళు కలిపితేనే బలం. కాబట్టి మీరందరూ కూడా ఇదే విషయం దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు పిలిచినా వీళ్ళు పిలిచారు నన్ను పిలవలేదని కాకుండా విషయం తెలిస్తే రావచ్చు. ఇప్పుడు మీరైనా వెలవలా అని చెప్పేసి ఎవరో అడిగారు అన్నారు, కానీ తెలిస్తే మన సంఘము మన మీటింగే కదా, ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి, రావచ్చు. మనం మన కుటుంబ సభ్యులు మన ఇంట్లో కొత్తగా ఏముంది, మనం పిలవలేదని బాధపడడం అసలు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. అలాగే ఎంతో ఉన్నతంగా ఆలోచించి రాధికా గారు ఎలక్షన్ జరగనివ్వకుండా గౌరవంగా ఆవిడ పదవిని త్యాగం చేసి ఆవిడకి ఇచ్చినందుకు ఆవిడకి మరోసారి మనందరం కూడా చప్పట్లు ఆవిడ అభినందనలు తెలియజేయాలి. అలాగే ఇది 2 ఏళ్ల కాల పరిమితి. ఈ 2 ఏళ్ల కాల పరిమితిలో తర్వాత ఆవిడకి ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ మళ్ళీ ఆవిడే అధ్యక్షురాలు. ఎందుకంటే ఆవిడకి అధ్యక్షురాలు ఇచ్చి 8 నెలల్లో తీసేయటం నాకు బాధాకరంగా ఉంది.
సరే, వీళ్ళందరినీ ఒకసారి అభినందించవలసిందిగా టప్పట్లతో.
నీరసంగా ఉందంటే ఫోటోకి ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని
కొంచెం లైన్ అంటే వేసుకోండి. ఆ పక్క పైకి కొంచెం లైన్ వేసుకుంటే లేకపోతే ఇద్దరు ఫోటో చేస్తారు. ఏంటి ఎవరికి భయపడలేదు. ఉన్న వాళ్ళందరూ భయపడతారు, నేను భయపడను. ఉన్న వాళ్ళందరూ మీదకి వచ్చినా భయపడను. నా దేవుడు డ్రింక్ లాగా చేస్తుందని చెప్పి.
వాళ్ళు పెడుతున్నారు, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పారు. తప్పు, చాలా తప్పు. మాజీ అధ్యక్షురాలుగా ఆవిడ ఉంది, అంటే మాజీ అధ్యక్షురాలుగా ఉంది. ఆవిడని పిలిచి ఆవిడ అధ్యక్షులు జరగాలి సభ అని చెప్పా. అది ప్రోటోకాల్ అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చాక మన కుటుంబ సభ్యులు ఏం మాట్లాడుకుంటాం, కష్టం సుఖం ఏం మాట్లాడుకుంటాం అనేది ఉంటుంది. నియోజకవర్గ కమిటీ కూడా నియోజకవర్గంలో నేను ఎప్పుడు తిరిగే వ్యక్తిని, రాష్ట్రం అంతా తిరుగుతున్నాను. రైల్వే సంఘం మీటింగ్లు అంటే నియోజకవర్గంలో తిరుగుతున్నాను. గత 20 ఏళ్ళ నుంచి నియోజకవర్గం కమిటీలో తిరుగుతాను. మీ ఊరు కూడా గతంలో వచ్చా చాలాసార్లు. పోలప్పారావు గారితో ఇక్కడ భోజనాలు పెట్టి వచ్చా, శ్రీరామం భోజనాలు. మన రైల్వే సంఘం మీటింగులకు వచ్చా అప్పారావు గారితో మిమ్మల్ని పిలవటానికి, మన ఆత్మీయ సమావేశానికి. ఎప్పుడు మీ ఊరు వస్తాను, మిమ్మల్ని పలకరిస్తాను, మిమ్మల్ని పిలుస్తాను, వెళ్తాను. అంతవరకు ఈ సమావేశాలు ఎప్పుడు జరగలేదు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మనం ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుసు. ఆయన నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరగని ప్రదేశం అంటూ లేదు.
కొప్పుల వెలమ సంక్షేమ సంఘం పెట్టాలనే ఒక ఆతృత రాష్ట్రంలో మొట్టమొదటిసారి పుట్టింది మా ఇద్దరికి. ఇంకా చెప్పాలంటే లోతుగా ఆయన పైన ఉన్నాడు, నేను కింద ఉన్నా. నిజంగా పుట్టింది నాకు. ఆయనతో ఆలోచించా మోకలప్పారావుతో. అంటే వెలమ సంఘం అనేది ఎప్పుడు ఉంటుంది, అందరూ అన్ని కులాలు సమ్మేళనంతో వెలమ సంఘం ఉంటుంది. కానీ మన జనాభా, మన లెక్కలు, మన కుటుంబం, మన ఆర్థిక పరిస్థితి ఏంటో మనం చూసుకోవాలి. అసలు మన కొప్పుల వెలంలో సంఘం ఉండాలనే ఒక నినాదాన్ని తీసుకెళ్ళి మన శ్రీకాకుళం నుంచి మొత్తం కోస్తాంధ్ర అంతా కూడా, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అంతా కూడా నాయకులతో నాకున్న పరిచయాలు ఫోన్లు చేసి మొట్టమొదటి మీటింగ్ రాజమండ్రిలో పెట్టాం. రాజమండ్రి మీటింగ్ అయిన తర్వాత వైజాగ్ పెట్టాం. వైజాగ్ తర్వాత విజయనగరం పెట్టాం.